దేవుణ్ణి గట్టిగా పట్టుకోండి, ఆయన గట్టిగా నమ్మండి. నీకేదైనా బాధ ఉంటే, నీకేదైనా కష్టం ఉంటే యేసు ప్రభు దగ్గర, ఆయన పాదాల దగ్గర మాత్రమే ఏడవండి. లోకంలో మరెక్కడైనా నువ్వు ఏడ్చావు అంటే నీ కన్నీటిని చూసి సంబరాలు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. Don't cry anywhere in the world, but cry in the presence of God, because our God is the only one who can understand your pain and your tears. నీ కన్నీటిని, నీ బాధను సరిగా అర్థం చేసుకునే దేవుడు ఎవరైనా ఈ భూమి మీద ఉన్నారంటే అది కేవలం నా యేసయ్య మాత్రమే. ఆయన తప్ప ఏ ఒక్కరు నిన్ను అర్థం చేసుకోలేరు. లోకం నువ్వు ఏడిస్తే నవ్వుతారు, నీ బాధలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు, తెలుసుకున్న తర్వాత నిన్ను అదిమి పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. అవే మరలా మరలా నీ వైపు చెప్పి లేదా ఇతరులతో చెప్పి నిన్ను బాధించి ఇబ్బంది పెట్టి ఇష్టానుసారంగా నిన్ను చేయడానికి కారణం ఏంటంటే అదే పరిస్థితి ఉంటుంది. అందును బట్టే దావీదు అన్నాడు, అబ్షాలోం కీడు చేశాడు నా సొంత కొడుకే, కానీ షబా కీడు చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే హీఈస్ our person, అతడు మన మనిషి కాబట్టి.